అగో తాళ్ల మీద నడుచుకుంటా పోతున్న గీనను చూసి గీడ సర్కస్ నడుస్తున్నది కావచ్చని అనుకునేరు. కాదుల్లో, తెగిపోయిన కరెంటు వైర్లను మంచిగా చేయనీకి గిట్ల సాహసం చేసిండ్రు కరెంటు లైన్ మెన్లు. అల్లూరి జిల్లా నూరుపూడి ఊళ్ళే ఈదురుగాళ్లకు కరెంటు వైర్లు తెగిపోయినాయట. ఇక కరెంటు వైర్లను మరమ్మతులు చేద్దామంటే పోరాకుంటా అడ్డం పెద్ద వాగు పోతున్నది గిట్లా. ఇక వారం రోజుల నుంచి ఊళ్ళే కరెంటు లేకపోయి జనాలు మస్తు తిప్పలు పడుతున్నారు. ఇక ఎన్ని రోజులు చూసినా గీ వరద తగ్గేటట్టు లేదని ఆడున్న గీ లైన్ మెన్ వాగు మీద తాళ్లను కట్టుకొని నడుచుకుంటూ పోయి కరెంటు వైర్లను మంచిగా చేసిండు అన్నట్టు. ఇక ఈయన చేసిన సాహసాన్ని చూసి ఊర్లోన్నోళ్ళందరూ మస్తు తారీఫ్ చేసిండ్రట. కానీ ఈ ఆనకాలంలో కరెంటు పని చేసేటోళ్ళకైతే మస్తు తిప్పలే ఉంటాయి పోన్రి. పానాలతోని రిస్క్ చేసి మరి పబ్లిక్ కోసం డ్యూటీ చేస్తున్నారంటే గిల్లు శానా గ్రేటే కదా. గిసొంటి పనులు చేసేటప్పుడు అన్నలు జర పైలం మరి.